మన టాలీవుడ్లో స్క్రిప్ట్ సెలక్షన్లో తోపు ఎవరో అని అడిగితే మన అందరికీ గుర్తుకు వచ్చే పేరు సూపర్ స్టార్ మహేష్ బాబు. ఆయన మొదటి సినిమా నుండి ఒకసారి పరిశీలిస్తే అప్పటి జనరేషన్కి చాలా అప్డేట్గా ఉండే ఆలోచనతో సినిమా చేసేవాడు. ప్రతి చిత్రంతోనూ ఆయన ఒక సరికొత్త ప్రయోగం చేసి చూపించేవాడు. కమర్షియల్ జోనర్లో కూడా ఆయన ఆడియన్స్కి సరికొత్త థియేట్రికల్ అనుభూతి కలిగించేలా సినిమాలు చేశాడు. అలా చేస్తే వచ్చినవే ఒక్కడు, పోకిరి, బిజినెస్ మ్యాన్ లాంటి అద్భుతమైన సినిమాలు. ఫ్లాప్ సినిమాలు సైతం మహేష్ బాబుని చూసేందుకు చాలా గొప్పగా ఉంటాయి. ఉదాహరణకి ఆయన ప్రముఖ డైరెక్టర్ సుకుమార్తో కలిసి చేసిన వన్ నేనొక్కడినే చిత్రం అప్పట్లో పెద్ద డిజాస్టర్ ఫ్లాప్ అయింది. కానీ ఆ రోజుల్లోనే ఆయన పది సంవత్సరాల తర్వాత ఆడియన్స్ ఆలోచనలు ఎలా ఉంటాయో ఆ ఆలోచనలకు తగ్గట్టుగా ఈ సినిమాని తీశాడు. అదే సినిమా ఇప్పుడు విడుదలయ్యుంటే బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డుల వర్షం కురిపించేది. అయితే ఇలాంటి సినిమాలు తీసి ఎక్కువ శాతం మహేష్ బాబు ఫెయిల్యూర్స్ ని ఎదుర్కోవడం వల్ల ఆయన కమర్షియల్ గా సేఫ్ గా ఉండే సినిమాలనే చూస్తున్నాడు. అవి బాక్స్ ఆఫీస్ వద్ద సక్సెస్ అవుతున్నాయి కూడా. కానీ ప్రభాస్, రామ్ చరణ్, అల్లు అర్జున్ రేంజ్ లో బాక్స్ ఆఫీస్ వద్ద మహేష్ బాబు సినిమాల డబ్బులు రాబట్టలేకపోతున్నాయి. ఇది ఆయన అభిమానులకు తీవ్రమైన నిరాశకి గురి చేసిన విషయం. వాస్తవానికి రంగస్థలం చిత్రం తర్వాత డైరెక్టర్ సుకుమార్ మహేష్ బాబు వద్దకు పుష్ప మూవీ స్టోరీతో వెళ్ళాడు. ఈ స్టోరీని విన్న మహేష్ బాబు ఇది నా బాడీ లాంగ్వేజ్ కి వర్కౌట్ అవదు, వేరే కథతో నా దగ్గరికి రా అన్నాడట. కానీ సుకుమార్ అప్పటికే పుష్ప కథకి మాత్రమే స్టిక్ అయ్యాడు. తన దగ్గర ఈ స్టోరీ ఉందని తెలుసుకున్న అల్లు అర్జున్ వెంటనే సుకుమార్కి ఫోన్ చేసి తనతో ఈ ప్రాజెక్ట్ చేయమని అడిగాడు. అలా ఈ ప్రాజెక్ట్ సెట్స్ మీదకి వెళ్లి ఇంతటి అద్భుతాలను నెలకొల్పింది. అలా ఇండియన్ బాక్సాఫీస్ ని షేక్ చేసిన పుష్ప సిరీస్ రెండు భాగాలకు కలిపి రెండు వేల కోట్ల రూపాయలకు పైగానే గ్రాస్ వసూళ్లను రాబట్టింది. అంతటి క్రేజ్ కలెక్షన్ చూసే అదృష్టం మహేష్ బాబు కోల్పోయాడని, ప్రస్తుత జనరేషన్ ఆడియన్స్ కి ఆయన దూరం అవుతున్నాడని, రాజమౌళి సినిమాతో ఆయన మరోసారి మహేష్ బాబు తన సత్తా చూపించాలని అభిమానులు సోషల్ మీడియా ద్వారా మహేష్ ని ట్యాగ్ చేసి రిక్వెస్ట్ చేస్తున్నారు.